చెప్తున్నానంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటాం కదా, అట్లా రవీంద్ర భారతి అయినా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలైనా అనునిత్యం చైతన్యవంత.
రవిచంద్ర గారికి ఒక్కసారి మనందరి కరతాళ మధ్య మన శుభాకాంక్షలు తెలియజేద్దాం. And entire team of కఫిసో, కరీంనగర్ ఫిలిం సొసైటీని చాలా ప్రేమగా కఫిసో అని పిలుచుకుంటారు. ఆ కఫిసో టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అక్షర ఇద్దరు అంటే మొత్తం ముగ్గురు త్రిమూర్తులు లాంటి పొన్నం ప్రభాకర్ గారు. ఒకవైపు న్యాయశాస్త్రాన్ని, ఒకవైపు ప్రజా జీవన వైవిధ్యతని, ఈ రెండింటినీ కలిపే సంధాన వారధిగా, అక్షర సారథిగా ఉన్నది పొన్నం రవిచంద్ర గారు అని చెప్తాం, త్రిలోకాలు అని చెప్తాం. అలా ఉమ్మడి కుటుంబంగా ఇప్పటికీ అంటే వాళ్ళ వ్యక్తిత్వంలో, జీవన వ్యక్తిగతంగా, కుటుంబ జీవితంలో, జీవన విధానంలో కూడా ఒక మనిషిగా నిలిచిన ఒక మంచి మనిషి, సహృదయుడు, కళాప్రియుడు, మంచి జర్నలిస్ట్. తొట్టతొలిసారిగా మొట్టమొదటిసారిగా నట
ఇన్స్టాగ్రామ్ వచ్చిన తర్వాత యూట్యూబ్ డిమాండ్ చాలా తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది అంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వచ్చింది. ఒక మనిషి దగ్గర 30 సెకండ్ ఉంటే 30 సెకండ్కి వీడియో చూస్తారు, 2 నిమిషాలు ఉంటే 2 నిమిషాలకి చూస్తారు, 5 నిమిషాలు ఉంటే 5 నిమిషాలకి చూస్తారు. సో ఇన్స్టాగ్రామ్ రీల్స్ వచ్చిన తర్వాత యూట్యూబ్ డిమాండ్ చాలా తగ్గిపోయింది. ఇది ఒక మార్కెట్ స్టడీ, అందుకే చెప్తున్నా. దాని తర్వాత ఏమైంది అంటే యూట్యూబ్ ఏం చేసింది, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోనే అందరూ మమేకం అయిపోయారు, మేము ఎక్కడ పోతామని అనుకొని ప్రతి పెద్ద వీడియోకి కూడా ఇప్పుడు యూట్యూబ్లో యూట్యూబ్ షార్ట్స్ అని వస్తుంది. సో ఇప్పుడు యూట్యూబ్ కూడా దాని బిజినెస్ కొంచెం ఇంప్రూవ్ చేయగలిగింది. ఇది మనిషి అటెన్షన్ స్పాన్ చాలా లిమిటెడ్ ఉంటుంది. అన్నీ వాచ్ చేస్తారు, 2 అవర్ వీడియో వాచ్ చేయగలుగుతారు, కానీ అబ్జర్వేషన్ అండ్ ఇంటర్నలైజేషన్ మాత్రం 20 మినిట్స్కే చేయగలుగుతారు. Everything has a highlight of its own. So ఒక 2 అవర్ వీడియోకి, ఒక 2 అవర్ కంటెంట్కి, ఒక మంచి మెసేజ్కి ఏ విధంగా విదిన్ 2 మినిట్స్ చేయగలగాలి, that is the art and the craft of short film makers. So short film makers in my opinion are way more creative and way more talented than feature film makers. ఎందుకంటే ఫీచర్ ఫిల్మ్ మేకర్స్ ఏం ఆలోచిస్తారు, 1 కోటి రూపాయల బడ్జెట్ ఉంటే మాత్రం ఒక ప్రాజెక్ట్ని మొదలు పెడతాము. షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఏం ఆలోచిస్తారు, ఒక ఫోన్ ఉంటే, ఒక మొబైల్ ఫోన్ ఉంటే నువ్వు అన్న, నేను తమ్ముడు, వాళ్ళు అత్త, మేము అల్లుడు అని చేసి వాళ్ళు యొక్క సినిమా పెట్టుకుంటారు. So short film makers only and only depend on their creativity and passion. I'm sorry, ఇది లఘు ఉపన్యాసం నుంచి కొంచెం పెద్ద ఉపన్యాసం అయిపోయింది. కాబట్టి మీరు ఎంత సమయం కేటాయించి ఇది మంచి కార్యక్రమంలో భాగస్వామి అవుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా లఘు ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you.
కాదండి. సో ఆసక్తి ఉంటే ఏదైనా సాధ్యమే నిరూపిస్తున్నటువంటి కలెక్టర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. చేస్తున్నానంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటాం కదా, అట్లా రవీంద్ర భారతి అయినా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలైనా అనునిత్యం చైతన్యవంత.
రవిచంద్ర గారికి ఒక్కసారి మనందరి కరతాళ మధ్య మన శుభాకాంక్షలు తెలియజేద్దాం. And entire team of కఫిసో, కరీంనగర్ ఫిలిం సొసైటీని చాలా ప్రేమగా కఫిసో అని పిలుచుకుంటారు. ఆ కఫిసో టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అక్షరా ఇద్దరు అంటే మొత్తం ముగ్గురు త్రిమూర్తులు లాంటి పొన్నం ప్రభాకర్ గారు.
చెప్తుంది. చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. మొదటి ఈ 40 ఏళ్ళ చరిత్రలో గురించి మాట్లాడతాను. ఒకప్పుడు చిన్నప్పుడు మేము చూసిన సినిమా భగత్ సింగ్ సినిమా చూస్తే నేను మీసాలు తిప్పి యుద్ధానికి రెడీ అయితే అన్న స్ఫూర్తిని నింపింది నాలాంటి చిన్న చిన్న పిల్లలకు. ఇప్పటికీ అదే స్ఫూర్తి, అదే స్ఫూర్తి, అదే ధైర్యం, అదే నిజాయితీ ఇంకా నడుస్తుంది. ఈ స్థాయికి నిలబడిందంటే ఆ భగత్ సింగ్ సినిమా. అలాంటి సినిమాలు ఎన్నో వస్తున్నాయి, అలాంటి షార్ట్ ఫిలిమ్స్ ఎన్నో వస్తున్నాయి. ఎంతమంది యువతని సరైన దారిలో నడుపుతుంది అని ఆలోచించాల్సిందిగా నేను ఈ సినీ మండలిని కోరుతున్నాను. అట్లాగే మన తెలంగాణ ఫిలిం ఛాంబర్ని కూడా నేను ఈ వేదిక మీద నుంచి కోరుతున్నాను. అదే మూవీ ఒక దొంగని దొరలాగా చూపిస్తే ఒక సామాన్యమైన మనిషి, ఒక అట్టడుగుమైన మనిషి, ఒక రైతు బిడ్డ, ఒక కూలి బిడ్డ, ఒక కలెక్టర్ బిడ్డ ఏమి కావాలనుకుంటారు? అరే నేను దొంగ కావాలనుకుంటారా బై అంటారు. Very simple. So ఆ విధంగా ఇప్పుడు చూస్తే దొంగతనాలు ఏ విధంగా జరుగుతున్నాయంటే ఈ మూవీస్ చూసి దొంగతనాలు జరుగుతున్నాయి అంటున్నారు. సో కైండ్లీ don't mind, మనం తీసే ప్రతి ఒక్క సినిమా మొదటిది చేయాల్సిందంటే ప్రతి ఒక్క సినిమా నిజాయితీగా మన మానవ సమాజాన్ని అభివృద్ధి పరిచేలాగా, మానవ విలువలని పెంచేలాగా, రానున్న తరానికి పూల బాటలు వేసేలాగా ఉండాలని నేను మీ అందరినీ కోరుతున్నాను. అది మొదటిది నేను సినిమాల నుంచి చూసి ఇన్స్పైర్ అయ్యి నేర్చుకోవడం. రెండవది, ఇప్పుడున్న తరం.